Arjuna, ఇంద్రియ గోచరము కాని పరబ్రహ్మ పదము శాశ్వతమైనది. పునర్జన్మరహితమైన ఆ ఉత్తమ పదమే పరమపదము.
మన లైఫ్లో ఏది పర్మనెంట్ కాదు. Nothing is permanent. Faces మారతాయి, సిచ్యువేషన్స్ మారతాయి, ఫీలింగ్స్ మారతాయి, ఏది పర్మనెంట్ కాదు. కానీ భగవద్గీత మనకి ఏం చెప్తుంది అంటే, ఒక స్థితి ఉంది, అన్చేంజబుల్. అది మనం చూడలేం, కానీ దాన్ని ఎక్స్పీరియన్స్ చేయగలం. అదే పరమధామ్, కృష్ణుడి యొక్క సుప్రీం స్టేట్. అది నశించని ఇన్నర్ పీస్. పరమధామ్ అంటే స్వర్గం కాదు, ఇది మన సోల్ కి నిజమైన హోమ్. అక్కడ శాంతిని ఏ లగ్జరీ టచ్ చెయ్యలేదు. అది కేవలం ఇన్నర్ జర్నీ ద్వారా అవుతుంది. దాన్ని చేరేందుకు నువ్వు బయటకి కాదు, నీ లోపలికి జర్నీ చేయాలి.